పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండున ముంబైలో పన్నెండు వేరువేరు చోట్ల పేలుళ్లు జరిగాయన్న వార్త దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఆ పేలుళ్ల వెనక దావూద్ ఇబ్రహీం వాడి అనుచరులు ఉన్నారన్న సంచలన నిజాలు బయటికి రావడంతో దావూద్తో సంబంధాలున్న ప్రతి ఒక్కరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఆ పేలుళ్లలో మూడు వందల మంది మరణించారు, ఏడు వందల మంది గాయపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన ఆ పేలుళ్లు దేశ చరిత్రలోనే అతిపెద్ద ఉగ్రవాద దాడిగా చెప్తూ ఉంటారు. అయితే మార్చి పన్నెండున జరిగిన ఈ పేలుళ్ల తర్వాత నెల రోజులు కూడా తిరగకుండా ఏప్రిల్ ఐదున ముంబై నుంచి వచ్చిన మరో మరణ వార్త దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా తెలుగు, తమిళ్, హిందీ సినిమా ఇండస్ట్రీ వర్గాల్ని ఉలిక్కిపడేలా చేసింది. అదే అప్పటి నటి దివ్యభారతి మరణం. ముఖ్యంగా బలపం పట్టి బామవల్లో అంటూ హీరో వెంకటేష్ గారితో సందడి చేసిన దివ్యభారతి గురించి ఈ తరం ఆడియన్స్కి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ నైంటీస్ ఆడియన్స్లో మాత్రం దివ్యభారతి అంటే విపరీతమైన క్రేజ్ ఉండేది. పంతొమ్మిది వందల తొంభైలో ఇండస్ట్రీలోకి వచ్చిన దివ్యభారతి ఇండస్ట్రీలో కొనసాగింది కేవలం మూడే మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల్లోనే ముప్పై నాలుగు సినిమాలకు సైన్ చేసింది. ఆ రోజుల్లో శ్రీదేవి గారికి పోటీ ఇచ్చిన ఒకే ఒక్క Actress DIVYA BHARATI. కేవలం పదహారేళ్ల వయసులోనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆమె పద్దెనిమిదేళ్లకే ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం ద్వారా దివ్యభారతి జీవితం అనేక మలుపులు తిరిగింది. ముఖ్యంగా ఆమె భర్తకు దావుద్ గ్యాంగ్తో ఉన్న సంబంధాలు దివ్యభారతి జీవితం మీద ప్రభావం చూపాయి. ఆఖరికి ఆమె మరణించడం వెనక దావుద్ గ్యాంగ్ ఉందన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అసలు దావుద్ గ్యాంగ్ ఆమెను హత్య చేసిందా లేదా దావుద్ గ్యాంగ్కు భయపడి ఆమె ఆత్మహత్య చేసుకుందా అన్న మిస్టరీ ఇప్పటికే మిస్టరీగానే మిగిలిపోయింది. కనుక ఈ పూర్తి రహస్యాలని మనం తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. అసలు ఈ దివ్యభారతి ఎవరు? సినిమా రంగంలో ఆమె ఎంత వేగంగా ఎలా ఎదిగారు? దివ్యభారతి జీవితంలో జరిగిన ఆసక్తికరమైన విషయాలేంటి? ఎందుకని దివ్యభారతి మరణం అనుమానాస్పదంగా మారిపోయింది? ఇంతకీ ఆమెది హత్య, ఆత్మహత్య? దివ్యభారతి మరణం వెనక దావూద్ ఇబ్రహీం గ్యాంగ్ ఉన్నారా? పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్లకు దివ్యభారతి మరణానికి ఉన్న కనెక్షన్ ఏంటి? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మనం స్పష్టంగా ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక ప్రశ్న, మీకు నచ్చిన Actress ఎవరు? తప్పకుండా వారి పేరును కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Divya Bharati ఈ పేరు వినగానే అచ్చం తెలుగు అమ్మాయి పేరులాని అనిపిస్తున్నప్పటికీ ఆమె ముంబైకి చెందిన కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున ఒక మిడిల్ క్లాస్ మరాఠీ కుటుంబంలో దివ్యభారతి జన్మించారు. దివ్యభారతి చిన్నప్పటి నుంచి చాలా హుషారుగా చురుగ్గా ఉండేవారు. కానీ ఆమె చదువులో మాత్రం ఎప్పుడు వెనకబడి ఉండేవారు. దాంతో టీనేజ్కి వచ్చేసరికి దివ్యభారతి చదువు మానేసి మోడలింగ్ వైపు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆమె కుటుంబం అందుకు అంగీకరించలేదు. అయితే దివ్యభారతి అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. టీనేజ్లో ఆమె అందానికి చాలామంది ఫిదా అయ్యారు. ఆమె అందం, photogenic face, fairness, beautiful eyes ఇవన్నీ చూసి పదిహేనేళ్ల వయసుకే ఆమెకి మోడలింగ్ అవకాశాలు వచ్చాయి. కుటుంబం వద్దు అంటున్నా కూడా దివ్యభారతి మోడలింగ్ వైపు వెళ్లారు.
దాంతో కొన్ని రోజుల్లోనే ఒక సోప్ యాడ్లో నటించే అవకాశం ఆమెకు వచ్చింది. అలా ఒకరోజు దివ్యభారతి ఒక వీడియో లైబ్రరీలో ఉండగా బాలీవుడ్ యాక్టర్ గోవిందా తమ్ముడు కీర్తి కుమార్ దివ్యభారతి అందాన్ని చూసి విపరీతంగా ఇంప్రెస్ అయ్యాడు. వెంటనే గోవిందా నెక్స్ట్ ఫిలిం రాధాకా సంఘంలో దివ్యభారతికి హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు. ఆ సమయంలో దివ్యభారతి వయసు కేవలం పదిహేను సంవత్సరాలు మాత్రమే. ఇక సినిమా అవకాశం రావడంతో స్కూల్కి వెళ్లడం మానేసి యాక్టింగ్, డాన్సింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. కానీ దివ్యభారతి వయసు చాలా తక్కువ. హీరో పక్కన మరీ చిన్నపిల్లలా కనిపిస్తుంది అని దివ్యభారతిని ఆ సినిమా నుంచి తీసేశారు. దాంతో వచ్చిన అవకాశం ఒక్కసారిగా దూరం కావడంతో దివ్యభారతి డిప్రెషన్లోకి వెళ్ళింది. దాంతో దివ్యభారతి తల్లిదండ్రులు ఆమె పడుతున్న బాధను చూడలేక సినిమాలో నటించేందుకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దాంతో హైదరాబాద్, చెన్నైలలో సినిమా హౌసులకు వెళ్లి రెండు సంవత్సరాల పాటు మోడలింగ్ చేస్తూ దివ్యభారతి సినిమా అవకాశం దక్కించుకుంది. ఆమె మొదటి సినిమా తెలుగులో చేసింది. వెంకటేష్ గారు హీరోగా చేసిన బొబ్బిలి రాజా సినిమాలో హీరోయిన్గా నటించింది. బొబ్బిలి రాజా సినిమాలో నటిస్తున్న సమయానికి దివ్యభారతి వయసు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఆ సినిమాలో హీరోగా చేసిన వెంకటేష్ గారి వయసు అప్పటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. పదహారేళ్ల వయసులోనే దివ్యభారతి చేసిన హడావిడికి తెలుగు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. బలపం పట్టి బామవల్లో సాంగ్ గుర్తుండే ఉంటుంది. ఇక ఇదే బొబ్బిలి రాజా సినిమాలో కన్యాకుమారి కనపడదా దారి అనే పాట కూడా గుర్తుండే ఉంటుంది. ఈ సినిమా పాటలు మాత్రమే కావు, అప్పట్లో ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో దివ్యభారతి ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. దివ్యభారతి అందానికి తెలుగు ఆడియన్స్ ఫ్లాట్ అయ్యారు. వెంటనే అవకాశాలు క్యూ కట్టాయి. తమిళ్లో కూడా అవకాశం వచ్చింది. తమిళ్లో నటించిన నీలా పెన్నే అనే సినిమా పెద్దగా ఆడలేదు. కానీ బొబ్బిలి రాజా హిట్ వల్ల మోహన్ బాబు గారు సూపర్ హిట్ సినిమా అసెంబ్లీ రౌడీలో నటించే అవకాశం వచ్చింది. ఆ తర్వాత చిరంజీవి గారితో రౌడీ అల్లుళ్ళ అవకాశం వచ్చింది. వరుసగా నటిస్తున్న ప్రతి సినిమా సూపర్ హిట్ అవుతూ ఉండడంతో దివ్యభారతి క్రేజ్ వెంటనే బాలీవుడ్ వరకు వెళ్ళిపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో కేవలం రెండే సినిమాలు చేసిన దివ్యభారతి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాలుగు సినిమాల్లో నటించింది. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలీవుడ్, టాలీవుడ్లో కలిపి మొత్తం పదకొండు సినిమాల్లో నటించింది. విశ్వాత్వ, షోలా ఓర్ శబ్నం, జాన్సే ప్యారా, దివానా ఇలా సూపర్ హిట్ సినిమాల్లో నటిస్తూ రిషి కపూర్, షారుఖ్ ఖాన్, సునీల్ శెట్టి, జాకీ ష్రాఫ్ లాంటి టాప్ స్టార్స్తో యాక్ట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో దివ్యభారతి ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ రెండు ఇండస్ట్రీస్లో తీరిక లేకుండా మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా మారిపోయింది. ఆ సమయంలో శ్రీదేవి టాప్ హీరోయిన్గా ఉండేది. దివ్యభారతి నటనను, అందాన్ని చూసి, డ్యాన్స్ను చూసి శ్రీదేవికి పోటీ దివ్యభారతి మాత్రమే ఇవ్వగలదు అన్న కన్క్లూజన్కి ఇండస్ట్రీ జనాలు వచ్చారంటే దివ్యభారతి ఏ రేంజ్కు వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. పద్నాలుగు నెలల్లో బాలీవుడ్లో పద్నాలుగు సినిమాలకి దివ్యభారతి సైన్ చేసి అతి తక్కువ టైంలో one of the highest paid ఆర్టిస్ట్గా మారిపోయింది. అయితే కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు దివ్యభారతి చేసిన ఒకే ఒక పొరపాటు మొత్తం ఆమె జీవితాన్ని మార్చేసింది. దివ్యభారతి చాలా యాక్టివ్గా ఉండేది. షూటింగ్లో డూప్ లేకుండా ఆమె స్వయంగా జంపింగ్స్ చేయడం, స్టంట్స్ చేయడం లాంటివి చేసేది. షూటింగ్లో బాగా అలసిపోవడం లాంటివి జరుగుతూ ఉండేవి. అలాగే చాలా చిన్న వయసులోని సినిమాల్లోకి రావడం, చుట్టూ ఎప్పుడు చూడని అందాల ప్రపంచం, డబ్బు, లగ్జరీలు ఇవన్నీ చూసేసరికి దివ్యభారతి వ్యసనాలకు అలవాటు పడింది. మద్యం తాగడం, డ్రగ్స్ తీసుకోవడం లాంటివి చేస్తూ ఉండేది.
అలాంటి సమయంలో బాలీవుడ్ ప్రొడ్యూసర్ సాజిద్ నదియాద్వాలాతో ప్రేమలో పడింది. పదిహేడేళ్ల వయసులోనే దివ్యభారతి తనకన్నా పన్నెండేళ్ల వయసు ఎక్కువగా ఉండే సాజిద్ను ప్రేమించింది. సాజిద్ ఆర్థడాక్స్ ముస్లిం కుటుంబానికి చెందిన వ్యక్తి. అలాగే దివ్యభారతి హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయి. దాంతో దివ్యభారతి ఇంట్లో విషయం తెలిసి వారి ప్రేమను ఆమె తల్లిదండ్రులు వ్యతిరేకించారు. అలాగే సాజిద్ వాళ్ళ ఇంట్లో కూడా వీరి ప్రేమకు అప్రూవల్ రాలేదు. కానీ వీరిద్దరు పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయారు. నిజానికి హీరోయిన్గా కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు దివ్యభారతి తీసుకున్న అతిపెద్ద తప్పుడు నిర్ణయం పెళ్లి చేసుకోవడం. అందులోనూ ఆమె కన్నా చాలా పెద్దవాడు, తల్లిదండ్రులు వద్దు అంటున్నా కూడా అతన్నే పెళ్లి చేసుకోవాలనుకోవడం ఇంకా పెద్ద పొరపాటు. పంతొమ్మిది వందల తొంభై రెండులో దివ్యభారతి ఎయిటీన్త్ బర్త్డే అయిన రెండు నెలలకే సాజిద్ని పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లికి దివ్యభారతి ఇంట్లో వాళ్ళు, సాజిద్ ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు. కొంతమంది సమక్షంలోనే ఈ పెళ్లి జరిగింది. సాజిద్ని పెళ్లి చేసుకోవడానికి దివ్యభారతి ఏకంగా తన పేరుని సనా నదియాద్ వాలాగా మార్చుకుంది. అయితే చాలా కాలం పాటు దివ్యభారతి తమ పెళ్లికి సంబంధించిన న్యూస్ని హైడ్ చేసింది. ఆమె పేరెంట్స్ కూడా దివ్యభారతికి పెళ్ళైనట్లు తెలియకుండా మెయింటైన్ చేశారు. ఆ సమయంలో దివ్యభారతి తన భర్త సుజిత్ ఇద్దరూ కలిసి ముంబైలోని అంధేరి వెస్ట్లో తులసి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ను కూడా కొన్నారు. ఫిఫ్త్ ఫ్లోర్లో వీళ్ళ ఫ్లాట్ ఉంటుంది. వీళ్ళ పెళ్లి గురించి దివ్యభారతి ఇంట్లో తెలియడం, వారితో గొడవలు కావడంతో దివ్యభారతి ఇంట్లోంచి బయటకు వచ్చేసి తులసి అపార్ట్మెంట్లోనే తన భర్తతో కలిసి జీవించసాగారు. అక్కడ సాజిద్, దివ్యభారతి వీరిద్దరు మాత్రమే ఉండేవారు. ఇక దివ్యభారతి సినిమాల్లో చాలా బిజీగా ఉండేది. తమిళ సినిమా అవకాశాలు కూడా రావడంతో ముంబై, హైదరాబాద్, చెన్నై ఇలా రెస్ట్లెస్గా షూటింగ్లో బిజీగా ఉండేది. ఇదంతా ఎర్లీ నైంటీస్లో జరిగిన స్టోరీ. ఆ సమయంలో ముంబైలో దావుద్ గ్యాంగ్ అరాచకం విపరీతంగా ఉండేది. దావుద్ ఇబ్రహీం అప్పటికే ఇండియా నుంచి దుబాయ్ పారిపోయినా కూడా దావుద్ మాఫియా బాలీవుడ్ని కంట్రోల్ చేస్తూ ఉండేది. అలాంటి సమయంలో దావుద్ గ్యాంగ్తో దివ్యభారతి భర్త సాజిద్కి మధ్య లావాదేవీలు జరుగుతూ ఉండేవి. డీ గ్యాంగ్తో సాజిద్కున్న కనెక్షన్స్, ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ చాలా కాలం పాటు దివ్యభారతికి తెలియకుండా మెయింటైన్ చేశాడు. కానీ దివ్యభారతికి సాజిద్ గురించి పూర్తిగా తెలిసిన తర్వాత వీరిద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అలా ఈ మనస్పర్ధలు గొడవలుగా మారి దివ్యభారతిని డిప్రెషన్లోకి తీసుకెళ్లడానికి ఎంతో సమయం పట్టలేదు. ఈ డిప్రెషన్లో దివ్యభారతి విపరీతంగా మద్యం తాగడం, టాక్సిక్ డ్రగ్స్ తీసుకోవడం లాంటివి చేసింది. అలా దివ్యభారతి కాపురం మొత్తం పెళ్ళైన కొంతకాలానికే మనస్పర్ధలు, గొడవలతో నిండిపోయింది. వీరి మధ్య ఏం జరిగినా అదంతా బయట ప్రపంచానికి పెద్దగా తెలియదు. ఆ అపార్ట్మెంట్లో చుట్టూ ఉండే ఫ్లాట్ వాళ్ళకి, కొంతమంది దగ్గర ఫ్రెండ్స్కు మాత్రమే ఈ విషయాలు తెలుసు. అయితే ఇలా వ్యక్తిగత జీవితం ఒకవైపు గొడవలతో సాగుతూనే ఉండగా మరోవైపు దివ్యభారతి మాత్రం సినిమాల్లో చాలా బిజీగానే గడుపుతూ ఉండేది. అలాంటి సమయంలో పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండున ముంబైలో వరుస పేలుళ్లు జరగడం, ఒక్కసారిగా ముంబై మొత్తం అల్లకల్లోలం కావడం, దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించడం, ఇలా దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసే సంఘటనలు జరిగాయి. ఈ పేలుళ్ల వెనక డీ గ్యాంగ్ ఉందన్న విషయం బయటికి రావడంతో డీ గ్యాంగ్తో సంబంధాలున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడడం మొదలుపెట్టారు.
ముఖ్యంగా ఆ రోజుల్లో డీ గ్యాంగ్కి మెయిన్ ఫైనాన్షియల్ సపోర్ట్ బాలీవుడ్ నుంచే ఉండేది. కాబట్టి బాలీవుడ్లో డీ గ్యాంగ్ లింక్లను కనుక్కునే ప్రయత్నాలు చేస్తున్నారన్న వార్తలతో బాలీవుడ్ అలర్ట్ అయింది. ఈ పేలుళ్ల వెనక డీ గ్యాంగ్ ఉండటం, డీ గ్యాంగ్తో దివ్యభారతి భర్త సాజిద్కి లింక్స్ ఉండడంతో దివ్యభారతికి ఆమె భర్తకు మధ్య గొడవలు మరింత ఎక్కువయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు పేలుళ్ల తర్వాత దివ్యభారతి విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళింది. మద్యానికి విపరీతంగా బానిసైంది. ఆ తర్వాత దివ్యభారతికి ఆమె భర్తకు మధ్య గొడవలు మరింత ఎక్కువయ్యాయి. ముంబై పేలుళ్ల తర్వాత దివ్యభారతి ఏకంగా డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి సైకియాట్రిక్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. దివ్యభారతి సైకియాట్రిక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్లో ఎక్కువగా షూటింగ్స్లో పాల్గొనలేకపోయింది. ఎలాంటి ప్రీ ఇంటిమేషన్ లేకుండానే షూటింగ్స్ క్యాన్సిల్ చేస్తూ ఉండేది. ఇలా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఐదున దివ్యభారతి తన ఇంట్లో ఉండగా సాయంత్రం దివ్యభారతి ఫ్రెండ్ మరియు కాస్ట్యూమ్ డిజైనర్ నీతాలుల్లు, ఆమె భర్త శ్యామ్లుల్లు ఇద్దరు తులసి అపార్ట్మెంట్లోని దివ్యభారతి ఫ్లాట్కొచ్చారు. ఆ సమయంలో ఆ ఇంట్లో వీళ్ళ ముగ్గురితో పాటు పని మనిషి అమృత కూడా ఉన్నారు. అమృత కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉండగా దివ్యభారతి, నీతాలుల్లు, శ్యామ్లుల్లు వీరు ముగ్గురు మద్యం తాగడం మొదలుపెట్టారు. అలా మద్యం తాగుతూ కొంత సమయం తర్వాత దివ్యభారతి మద్యం మత్తులో ఐదవ అంతస్తులో ఉన్న తన ఫ్లాట్ బాల్కనీ విండోలో కూర్చుంది. నిజానికి ఆ బాల్కనీ విండోలో కూర్చోవడం దివ్యభారతికి అలవాటే. ఆ అలవాటు ప్రకారం దివ్యభారతి మద్యం తాగుతూ విండోలో కూర్చుంది. ఇంతలో దివ్యభారతి గట్టిగా అరిచిన అరుపు ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళని పరిగెత్తుకుంటూ వచ్చేలా చేసింది. పని మనిషి అమృత వెంటనే పరిగెత్తుకుంటూ వస్తుండగా దివ్యభారతి అప్పటికే ఆ ఐదో అంతస్తు నుంచి కిందకు పడిపోయింది. వెంటనే ఆ ఫ్లాట్లో ఉన్న నీతాలుల్లు, శ్యామ్లుల్లు, అమృత అందరూ బాల్కనీలో చూస్తూ ఉండగా ఆమె అపార్ట్మెంట్ కింద నేల మీద రక్తపు మడుగులో పడి ఉంది. వెంటనే వీరు కిందకు వెళ్ళి దివ్యభారతిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ అప్పటికే దివ్యభారతి తీవ్రంగా గాయాలు కావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లిన కొద్దిసేపటికే ఆమె మరణించింది. అయితే దివ్యభారతి ఇది హత్య, ఆత్మహత్య అన్న విషయంలో ఎవరికీ స్పష్టత లేదు. మరణం తర్వాత సాజిద్ను విచారించిన పోలీసులకి వీరి మధ్య జరుగుతున్న గొడవల గురించి తెలిసిందే. కానీ దివ్యభారతి మరణించిన సమయంలో సాజిద్ ఇంట్లో లేడు. దివ్యభారతి మద్యం సేవించినట్టు పోస్టుమార్టం రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అలాగే ఆమె మరణం మీద అనుమానాలు కూడా ఉన్నాయని పోస్టుమార్టం రిపోర్ట్ రావడంతో దివ్యభారతి మరణం మీద పోలీసులు విచారణ చేశారు. ఆ విచారణలో దివ్యభారతికి ఆ బాల్కనీ విండోలో కూర్చోవడం అలవాటే అన్న విషయం తెలిసిందే. అలాగే దివ్యభారతి కింద పడిన సమయంలో ఆ ఫ్లాట్లో ఉన్నవారిని విచారించినా కూడా పోలీసులకి ఎలాంటి క్లూ దొరకలేదు. అయితే దివ్యభారతి పని మనిషి అమృత ఆమె చనిపోయిన నెల రోజులకే చనిపోయింది. దివ్యభారతి వద్ద అమృత చాలా కాలంగా పనిచేస్తుంది. అమృతను దివ్యభారతి ఒక పని మనిషిలా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా చూసుకునేది. అమృత దివ్యభారతి మరణాన్ని తట్టుకోలేక బెంగతో నెల రోజుల పాటు అనారోగ్యానికి గురై మరణించింది. దివ్యభారతి మరణానికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షి అమృత.
ఆమె కూడా మరణించడంతో ఇన్వెస్టిగేషన్ కష్టంగా మారింది. అలా ఈ కేసు ఐదు సంవత్సరాల పాటు కోర్టులో సాగింది. ఐదు సంవత్సరాల తర్వాత దివ్యభారతి ప్రమాదవశాత్తు బిల్డింగ్ నుంచి పడిపోయి మరణించిందని పోలీసులు కోర్టులో అఫిడవిట్ వేయడంతో దివ్యభారతి మరణం ప్రమాదంగా మారిపోయింది. అయితే దివ్యభారతి మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయని ఆరోపించారు. కానీ కొంతకాలానికి అలా ఆరోపించిన వారు కూడా సైలెంట్ అయ్యారు. తల్లిదండ్రులు న్యాయం కోసం లీగల్ ఫైట్ చేయకపోవడం, దివ్యభారతి పని మనిషి అమృత కూడా నెల రోజుల్లో మరణించటం, ఇవన్నీ అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. అంతకన్నా ముఖ్యంగా దివ్యభారతి భర్త సాజిద్ కూడా స్ట్రాంగ్గా లీగల్ ఫైట్ చేయకపోవడం కూడా అనుమానించాల్సిందే. కానీ దివ్యభారతి కేసులో కాంప్లికేషన్స్ చాలా ఉన్నాయి. దివ్యభారతి మరణానికి ఎవరు కారణం అని చెప్పాలన్నా అందుకు తగ్గ ఆధారాలు కూడా పోలీసులు వదలేవు. ఇన్వెస్టిగేషన్లో కూడా ఆమెను హత్య చేశారని నిరూపించే ఆధారాలు బయటపడలేదు. అందుకే పోలీసులు కూడా ప్రమాదవశాత్తు ఆమె కింద పడిపోవడమే ఆమె మరణానికి కారణం అని పోలీసులు కన్క్లూజన్కి వచ్చారు. అయితే ఆమె మరణానికి డీ గ్యాంగ్కు ఉన్న సంబంధం ఏంటి అంటే, దివ్యభారతి మరణించడానికి డీ గ్యాంగ్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకపోయి ఉండొచ్చు. కానీ డీ గ్యాంగ్తో పాటు తమ భర్త సాజిద్కు ఉన్న కనెక్షన్స్ వల్ల దివ్యభారతి జీవితం పూర్తిగా మారిపోయింది. ఈ విషయాన్ని అఫీషియల్గా ఎవరు కన్ఫర్మ్ చేయకపోయినా దివ్యభారతి క్లాస్ సర్కిల్ మొత్తం ఈ విషయాన్ని అంగీకరిస్తారు. అందుకే దివ్యభారతి మరణం మీద పోలీసుల కన్క్లూజన్ ఎలా ఉన్నా ఆమె మరణం వెనక ఏదో జరిగిందన్న మిస్టరీ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంటుంది. అందుకే పంతొమ్మిదేళ్లకి ప్రాణాలు కోల్పోయిన టాప్ Actress DIVYA BHARATI కథ ఇప్పటికీ ఎప్పటికీ మిస్టరీ అనే చెప్పాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. వాటిలో ఏది మిస్ కాకుండా మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో భాగం కండి. Thank you for watching. Have a good day.